కొత్తవలస మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. వివరాల్లోకి వెళ్తే, కొత్తవలస మండలంలో నిర్వహించిన పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా srungavarapukota ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి ప్రత్యేకంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వియ్యంపేట పంచాయతీ పరిధిలో గల కొటానవాణిపాలెం మరియు రామలింగాపురం వీరభద్ర పంచాయతీలో ములగపాకవాణిపాలెం గ్రామంలో యాభై లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన సీసీ రోడ్లు ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామ సభలో ఆమోదించిన పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయడం జరిగింది. గత ప్రభుత్వ పాలనలో అభివృద్ధి కుంటుపడిందని ఎమ్మెల్యే విమర్శించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం ఒక్క ఏడాదిలోనే రాష్ట్రం అభివృద్ధి పథంలో దూసుకుపోతుందని అన్నారు. గ్రామ స్వరాజ్యం సాధించడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, గ్రామీణ అభివృద్ధికి అత్యంత ప్రాధాన్యతనిస్తూ ప్రజల అవసరాలను తీర్చేందుకు కృషి చేస్తుందని ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ నీలంశెట్టి గోపమ్మ, మండల పార్టీ అధ్యక్షులు గోరపల్లి రాము, ఉపాధ్యక్షులు ఎల్లపు సూరిబాబు, చింతలపాలెం సర్పంచ్ మాకేన సీతారామ పాత్రుడు, టీడీపీ రాష్ట్ర బీసీసీఎల్ అధికార ప్రతినిధి కోళ్ల శ్రీను, విశాఖపట్నం కార్యనిర్వాహక కార్యదర్శి కొరపోలు అప్పారావు, పొట్నూరు వెంకట రత్నాజీ, పులిబంటి రాము, పొలబడశెట్టి గంగరాజు, గొంప దుర్గా ఉమేష్, తుమ్మికాపల్లి మాజీ సర్పంచ్ పిల్ల అప్పలరాజు, రామలింగాపురం గ్రామ పార్టీ అధ్యక్షులు ఆబోతు అచ్చెన్నాయుడు, కొత్తవలస గ్రామ పార్టీ అధ్యక్షులు పప్పు అప్పలరాజు, కోట సత్యం, మార్కెట్ కమిటీ డైరెక్టర్ ములగపాక త్రినాథరావు, కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి F T P News లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.